నమస్తే అన్న. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ప్రశ్నించే ప్రతి గొంతును నొక్కుతుంది. అలాగే ఎన్నో అరాచకాలు చేస్తుంది, ఎన్నో అక్రమాలు చేస్తుంది, మాట తప్పుతుంది. ఎందుకంటే స్టీల్ ప్లాంటు ప్రైవేటీకరణ జరగడం, స్టీల్ ప్లాంట్లో నలభై శాఖలు ప్రైవేటీకరణ చేశారు. దాదాపు వేల ఉద్యోగాలు తీసేస్తున్నారు. స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు గగ్గోలు పెడుతున్నారు. ఈరోజు చాలా బాధపడుతున్నారు. ఎందుకురా ఈ కూటమి ప్రభుత్వానికి ఓటేసామని, ఎందుకురా ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము నమ్మామని. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఏం చెప్పారు? కూటమి ప్రభుత్వానికి ఓటేస్తే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి ప్రైవేటీకరణకి మీరు మద్దతు ఇచ్చినట్టే, దానికి ఓటేస్తే అని చెప్పారు. మనం వినలేదు. కానీ ఈరోజు జరిగింది ఏంటంటే అక్షరాల ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఎంతో వేల మంది స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు రోడ్డును పడిపోతారు. అలాగే వాళ్ళ కుటుంబాలు రోడ్డును పడిపోతాయి. చాలా దారుణం, అన్యాయం. గతంలో కొంతమంది నాయకులు చెప్పారు, ఉదాహరణకు మన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, నన్ను అసెంబ్లీకి పంపించండి, నేను స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా నేను ఆపుతాను అన్నారు. కానీ ఈరోజు ప్రశ్నించట్లే. ఈరోజు ప్రశ్నించకపోగా మీరే సహకరిస్తున్నారు, మీరే కుట్రలు పన్నుతున్నారు. కుట్రలు పన్ని ఈరోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటు పరం చేయడానికి కుట్రలు పన్ని మీరే ముందుకు కొనసాగుతున్నారు. స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల యొక్క మనోభావాలు మీకు సంబంధం లేదు. వాళ్ళకి అన్యాయం జరిగితే కనీసం మీరు ఏమవుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది పూర్తిగా పక్కన పెట్టేశారు. ఇది మాత్రం ప్రతి ఒక్క ఆంధ్రుడు, ప్రతి ఒక్క ఉత్తరాంధ్ర ఓటర్ కూడా ఆలోచించుకోండి. ఈరోజు మనం కానీ ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించకపోతే మనం మనం ఎప్పుడు కూడా ఇంకా ప్రశ్నించుకోలేము. ఒక్కసారి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయ్యిందా మనం కనీసం అడుగు కూడా పెట్టలేం స్టీల్ ప్లాంట్లో. ఒక్కసారి ప్రైవేటీకరణ అయ్యిందా మనం ఏం చేయలేం. కాబట్టి ప్రతి ఒక్క ఆంధ్రుడు విశాఖ విశాఖ ఉక్కు ఆంధ్రుడి హక్కు. కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రశ్నించాల్సిన సమయం. ఈ కూటమిని నిలదీసి ఈ ప్రైవేటీకరణ ఆపాల్సిన అవసరం ఉంది. నమస్తే అన్న.